meenarasi వారికి సప్తమ స్థానంలో కుజుడు, ఆరింట రవి, బుధుడు, కేతువు, పంచమ స్థానంలో శుక్రుడు, చతుర్థ స్థానంలో గురువు, ఈ రాశిలో శనేశ్వర గ్రహ సంచారము, వ్యయ స్థానంలో రాహువు. నూతన కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే తీసుకోవాలన్న ఉబలాటాన్ని, ఆతృత, ఆవేశాన్ని, ఒక రకమైనటువంటి ఎనర్జీని కలిగి ఉంటారు. సాధ్యమైనంత వరకు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోకుండా తగు జాగ్రత్తలు పాటించండి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, దాన్ని ప్రవేశపెట్టాలనుకుంటున్నారు, పెద్దవాళ్ళను సంప్రదించండి, ఆ ఫీల్డ్లో నిపుణులను సంప్రదించండి. వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు, వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీరు ముందుకు వెళ్ళండి, లేదా కొంతకాలం ఆగి ఆ తర్వాత మళ్ళీ పునర్ప్రయత్నాలు చెయ్యండి. ఆవేశాలకు లోబడి మాత్రం నిర్ణయాలను మాత్రం తీసుకోవద్దు, తగు జాగ్రత్తలు పాటించండి. భార్యాభర్తల మధ్య ఇప్పటికే విభేదాలు ఏర్పడి ఎవరిళ్లల్లో వాళ్ళు ఉన్నవారు పెద్దవాళ్లను సంప్రదించి మంచి నిర్ణయం తీసుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్లాలన్న ఆలోచనలు, ఆ విధమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఫ్రీలాన్సర్ గా పనిచేసే వారికి, కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే వారికి కాస్తంత క్లయింట్స్ దొరకడం ఇబ్బందికరమైన వాతావరణంగా అనిపించవచ్చు. కానీ క్రమేణా మీ గుడ్ will పెరగటము, మీ కాస్త ఉత్సాహాన్ని కలిగించే విధంగా పరిస్థితుల్లో మార్పులను చూడగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ముడిపడతాయి, అనుకూల దిశలో ఉంటాయి. ఆహార సంబంధమైనటువంటి నియమాలను ఉల్లంఘించి లేదా కొత్త డైట్లు, ఎక్సర్సైజుల ద్వారా కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సౌందర్య సాధనాల పట్ల ఆకర్షణీయంగా ఉండాలన్న ఆలోచనలు మరింత ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ విషయాలలో నిపుణుల పర్యవేక్షణలో మంచి నిర్ణయాలను తీసుకోగలిగితే అన్ని విధాల బాగుంటుంది. లేదా చర్మ వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. స్నేహితులను కలుసుకోవడము, ముఖ్యమైన విషయాల గురించి చర్చించడము, భావోద్వేగాలకు గురయ్యే విధంగా కొన్ని సంఘటనలను పంచుకోవడము, ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. నవగ్రహాల దగ్గర ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో చంద్రగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.